Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఏమో వికలాంగులకి ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం సీతక్క గారు ఈరోజు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి హామీ విధంగా చూసుకుంటే మనకి గతంలో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇస్తారా లేదంటే ఈసారి ఈ నెల నుంచి మాత్రం ఇవ్వబోతున్నారని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉందండి. సో మొత్తానికి వచ్చేసి మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. అసలు ఏ విధంగా మనకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది, అలాగే దీనికి సంబంధించిన జీవోలు ఎప్పుడు రిలీజ్ అయినాయి, అలాగే ఏ విధంగా అయితే ఉంది, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇటు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులు, గతంలో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడానికి కోసం గతంలో చాలా హామీలు అయితే ఇచ్చారు. అదే హామీ ప్రకారంగా ఆసరా చేయూత పథకం కూడా ఒకటైతే ఉండడం అయితే జరిగింది దాంట్లో. సో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒకే ఇంట్లో ఇద్దరున్నా సరే ఇవ్వబోతున్నట్టు మనకి సమాచారం అయితే ఇచ్చారు గతంలో, అంటే హామీ అయితే ఇచ్చారు. కానీ ఈసారి ఇప్పుడు సంవత్సరం అయినా సరే అలాంటి పెన్షన్ అనేది ఎవరికైతే రాలేదని చాలామంది బాధపడ్డారు. అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి ఒంటరి మహిళలకేమో 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. సో దానికోసం చాలా వరకు అయితే మన ఆసరా పెన్షన్దారులు అయితే వాటి వైపు చూడడం అయితే జరిగింది. సో ఇప్పుడు సంవత్సరం అయినా సరే డబ్బులు రాదని చాలా వరకు అయితే ఆశలు అయితే వదులుకున్నారండి. సో వాళ్ళందరి కోసం సీతక్క గారు ఈరోజు 20 తారీఖు శుక్రవారం రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఏదైతే గతంలో వాళ్ళు మేము హామీ అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం, అలాగే అన్ని పథకాలు వచ్చేసి అమలు చేయడం జరుగుతుందని మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. సో ఈ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ముందుగా ఈసారి మన తెలంగాణలో వచ్చేసి ఏంటంటే ఎవరైతే వృద్ధులైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే 4016 రూపాయలు మొదటి విడత అంటే మొదటి రోజున విడుదల చేయడం అయితే జరుగుతుంది. మిగతా వికలాంగులకి అలాగే ఒంటరి మహిళలకి ఏమో తర్వాత విడుదల చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ అనేది ఏదైతే వస్తుందో గతంలో మనం చూసుకుంటే 1వ తారీఖు లేదా 2వ తారీఖు ఆ రోజున ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి కాస్త 5వ తారీఖు వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుందట. ఎందుకంటే దీని గురించి డబ్బులు పెంచిన తర్వాత అధికారులతో కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి అని మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో 5వ తారీఖు అయినా సరే మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో వృద్ధులకేమో 4016 రూపాయలు, అలాగే వికలాంగులకేమో 6016 రూపాయలు ఆ డబ్బులు అనేది విడుదల చేస్తానని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఎలా ఇస్తారో అనేది చూద్దాం, ఓకేనా. సో మీరైతే ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా నేను వీడియో రూపంలో తీసుకొస్తాను, ఓకేనా.